హాయ్ అండి, ఈరోజు గెట్ రెడీ విత్ మీలో నేనైతే ఈ బ్లాక్ శారీని స్టైల్ చేస్తున్నాను. ఈ శారీ అయితే cotton and fancy cotton type. So ఈ శారీ ఎలా ఉందో చూద్దామా. బ్లాక్ శారీ అందరికీ మ్యాచ్ అవుతుంది కదా, వైట్గా ఫేర్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ ఈ శారీకి అయితే నేను మెటల్ ఆర్నమెంట్ పెట్టుకున్నాను. అండ్ ఒక చైన్ అండ్ ఇయర్ రింగ్స్, పెద్ద బుట్టాల type ear rings and bangles కూడా మెటల్ బ్యాంగిల్స్ వేసుకున్నాను. అండ్ ఒక చిన్న ముక్కు పుడక మెటల్ది పెట్టుకున్నాను. సో పెట్టుకున్నాక ఎలా ఉందో, పెట్టుకోక ముందు ఎలా ఉందో చెప్పండి. అండ్ నేనైతే చిన్న ఫంక్షన్కి ఇలా సింపుల్గా రెడీ అయ్యేసి వెళ్ళాను. యాక్చువల్గా లీన్గా కనిపించాలి అని అనుకున్న వాళ్ళు ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ ప్రిఫర్ చేయకపోవడం బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే శారీస్ కట్టుకుంటే కొంచెం లీన్గా కనిపించాలని అనుకుంటాం కదా, అందుకని. అండ్ నా ఫైనల్ లుక్ అయితే ఇది. కమెంట్ చేయండి, ఒక ఇన్ కేస్ మీకు నచ్చితే ఈ లుక్ కమెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి మరి.